ఇలా వాళ్ళు వీళ్ళు తిట్టుకుంటా ఉన్నారు గతంలో ఏదో నేను జర్నలిజంలో ఉన్నప్పుడు పాండని వట్టిగానే పేరు పెట్టినా ఆ పేరు వాడుకుంటా ఉన్నారు ఇలా ఆర్మూర్ పాండని జీవన్ రెడ్డిని అంటుంటే అప్పుడు అన్నప్పుడు ఆ పేరు వాడుకుంటు నేను ఒకటే మాట చెప్తా ఉన్నా పేర్లు మారిన తప్ప మన తలరాత ఏమన్నా మారినాయా ఏం మారలే అమ్మా మీ అందరికి ఒక కథ చెప్తా మంచి కథ ఒక ఐదు నిమిషాలు ఉంటుంది బాగినాలే మీ అందరు కోళ్ళను వదిగేసిర ఎవరన్నా వెనకట వదిగేసిరుగా ఇక నేను చెప్తాయి రే ఈడ ఒక ఆయన కోడిని వదిగేసిండమ్మా ఒక ఆయన జీవన్ రెడ్డి అసోట్ ఆయన ఒక కోడిని వదిగేసిండు ఇరవై గుడ్లు పెట్టింది పెట్ట ఇరవై గుడ్లను వదిగేసిండు పొదిగేయంగానే ఇరవై గుడ్లు వచ్చినాయి ఇరవై పిల్లలు అయినాయి ఇరవై పిల్లలు కాగానే ఏం చేసిండు ఆ కోళ్ళని కోడి పిల్లల్ని తల్లిని తీసుకో ఏ వేసిండు గచ్చులు వేసిండు ఇంట్లో జరస్ మంచిగా సైలెంట్ గుండి వేసిండు గచ్చులు వేయంగానే ఆ తల్లి కోడి ఏం చేసింది ఆ గచ్చులో పిల్లల్ని చూసుకుంటుంది ఈ జీవన్ రెడ్డి ఏం చేసిండే ఇన్ని నూకలు పోసిండు ఇన్ని నీళ్ళ నీళ్లు పెట్టిండు ఇంత ముంతల పెట్టగానే కోడి పిల్లలన్నీ నూకలు బుక్కినాయి నీళ్లు తాగుతున్నాయి ఇక రెండు రోజులైన తర్వాత రెండు రోజులైన తర్వాత మెల్లగా తల్లికోడు ఏం చేసింది అంటే ఆ వెళ్ళి మెల్లగా బయటికి దుంకింది దుంకంగా నా పిల్లలు ఏం చెప్తున్నా ఎరికేనా ఆ పిల్లలు మరేమ ఎందుకు పోతున్నా అమ్మ అటు పోతున్నావు జీవన్ రెడ్డి గారు నూకలు చల్లిండు నీళ్లు పోసిండు మంచిగా నూకలు బుక్కుంటా నీళ్ళు తాగి ఈయనే ఉండక అటు ఇటు వృత్తున ఏందని ఈ పిల్లలు పుట్టిన పిల్లలు తల్లిని అంటా ఉన్నాయి అంటే అప్పుడు ఆ తల్లికోడి చెప్పింది ఇప్పుడు పోస్తాడు నూకలు తర్వాత పోస్తాడు రా మీకు తెలియదురా అని చెప్పి ఆ తల్లి తల్లికోడి పిల్లలకు చెప్తా ఉంది ఆయనతో ఆయనతో రెండు రోజుల తర్వాత తల్లి అట్లే పిల్లని పెద్దమ్మ నీ ఫోన్ అయిపోయేదాకా నేను ఆపుతా అయిపోయిందా పింఛన్ పైసలా అయితే ఈ తల్లి కోడి ఈ తల్లి కోడి ఏం చేసిందంటే అట్లనే పిల్లల్ని తీసుకొని మెల్లగా గల్మ దగ్గరకు వచ్చింది దర్వాదు ఉంటుందిగా కడప బయట ఆ కడప కాడికి వచ్చి మెల్లగా ఎక్కుతా ఉంది దుంక్తా ఉంది పిల్లలకు నేర్పిస్తుంది మీరు చూడు మెల్ల మెల్లగా కడప ఇట్లా దుంక్తూ ఉంటుంది వస్తూ ఉంటుంది ఆయనతో పిల్లల్ని కూడా కడప దుంకిస్తుంది అరుక్కాడికి తీసుకొస్తుంది బయట అరుక్కాడికి తీసుకొచ్చిన తర్వాత అరుక్కాడికి తీసుకొచ్చి నువ్వు బాగా తీయాలి చూడు అక్కరి అయితే అరుక్కాడికి తీసుకొచ్చిన తర్వాత ఏమైంది కోడి పిల్లలు అప్పుడు తల్లిని అంటా ఉన్నాయి ఎందుకమ్మా లోపల మంచిగా నూకలు పోసి నీళ్లు పెట్టి నీడ పట్టుకుంటే తినక మమ్మల్ని ఎందుకు బయటికి తీసుకొచ్చిన ఎందుకు బాధ పెడుతున్నావు అని కోడి పిల్లలు అంటాయి అప్పుడు అప్పుడు ఆ తల్లి కోడి ఏం చేస్తుంది అంటే ఆడంగ ఒక కుక్కొస్తూ ఉంటే కుక్క మీదకి ఉరుకుతా ఉంటది కోడి పొడుస్తాందుకు ఆ కుక్క వారిపోతుంది మళ్ళోసారి ఏమవుతుంది పిల్లూరికి వస్తుంది పిల్లూరికి రాగానే కోడి తల్లి కోడి కో అని చెప్పి రెక్కల కిందికి పిల్లల్ని పిలుచుకుంటుంది అప్పుడు పిల్లలు చెప్తాయి కుక్క వస్తేనేమో తన్నెలకి వచ్చాము ఈ చిన్న పిల్లికి భయపడుతున్నవి ఏందమ్మా అని చెప్పి ఆ తల్లిని అడుగుతా ఉంటాయి పిల్లలు అంటే కుక్క అనేవాడు వట్టిగానే బెదిరిస్తే పోతాడు పిల్లి మిమ్మల్ని ఎత్తుకపోతాడు ఇంత జాగ్రత్తగా ఉండాలని చెప్తాడు తల్లి ఆయనంత మళ్ళా రెండు రోజులు అయిన తర్వాత మెల్లగా ఈ పిల్లల్ని వాకిట్లకు తోలుకొని పోతుంది వాకిట్లకు తోలుకొని పోయి ఆ వాకిలంతా పొక్కిలు చేస్తూ ఉంటా తల్లి కోడి చేస్తూ ఉంటే ఆడ గింజలో పురుగులో వెళితే ఇట్లా ఒడిసి పిల్లల ముంగట వేస్తుంది వేస్తుంది కదా ఏ తింటాయి తిన్న తర్వాత అట్లా రెండు మూడు రోజులు అయిన తర్వాత ఆయనతో మళ్ళొకసారి పిల్లల్ని తీసుకొని పెంట దగ్గరికి పోతుంది తల్లి కోడి పెంట దగ్గరికి పోంగానే ఇక బిడ్డ అని చూపిస్తుంటే తల్లి తవ్వది తవ్వ తల్లి మీరే తవ్వుకోవాలి మీరే ఒడుచుకోవాలి మీరే తినాలని చెప్తూ ఉంటుంది అప్పుడు పిల్లలు ఏమంటే ఎరికేనా జీవన్ రెడ్డి మంచిగా ఇంట్లో నూకలు పోస్తే నీళ్లు పెట్టిండు నూకలు పోసిండు మమ్మల్ని ఇంట్లో వాళ్ళని బయటికి తీసుకొస్తేవి మేము దొవ్వుకొని ఎండల కష్టపడి అటు మీద గడ్డ భయము కింద పిల్లి భయము మేము ఎందుకు కష్టపడాలి గంత మంచి మనసున్న మహారాజును వదిలిపెట్టి మమ్మల్ని నీటికి తీసుకొచ్చినావు తల్లి నువ్వు మారిపోయినావు నువ్వు మమ్మల్ని బాధ పెడతాకే ఇట్లా చేస్తున్నావు అని చెప్పి తల్లి కోడిని అంటూ ఉంటాయి పిల్లలు అప్పుడు తల్లి అంటది ఇంకా నాలుగు రోజులు ఆగురు బిడ్డ మీకే తెలుస్తుంది అని చెప్తుంది ఆయనంత ఓనాడు ఏమైతుంది ఇక కరెక్ట్గా యాభై ఆరు రోజులకు తల్లి కోడి ఎడబాపుతుంది పిల్లల్ని ఏమన్నా కాదా పిల్లల్ని ఎడవాపుతుందా లేదా దగ్గర రానియేదప్పుడు పిల్లల్ని తల్లి కోడి పిల్లల్ని ఎడవాపుతా ఉంటే అప్పుడు ఆ ఇరవై పిల్లలకి ఒక పది పిల్లలు ఏమంటే ఎరికేనా సీసీసీ నువ్వు మారిపోయినావమ్మ మేము ఈ కడుపున ఉట్టిన పిల్లల్ని ఎలగొడతా ఉన్నావు చూసినావా నువ్వు మంచిదానివి కాదు జీవన్ రెండే మంచోడని పది పిల్లలు ఏం చేస్తాయి ఆయనంత జీవన్ రెడ్డి దగ్గర పోతామని మళ్ళీ పోతాడు మళ్ళీ జీవన్ రెడ్డి గారు మళ్ళా నూకాలు చల్లిండు చూసినా ఆయన పోయినా కూడా మళ్ళీ వచ్చినా కూడా నూకాలు చల్లిండు జీవన్ రెడ్డి ఎంత మంచి చోటు చూడని చెప్పి ఆయనతో మెల్లగా ఏం చేసిండు జీవన్ రెడ్డి గారు ఓ ఆదివారం నాడు సాయంత్రం రాకేష్ రెడ్డిని వినయ్ రెడ్డిని రేవంత్ రెడ్డిని అందరిని పిలిచి పది పిల్లలు కోసిండు ఈ పది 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 కోటి పిల్లల్ని కోసిండు ఇక మిగతా పది పిల్లలు ఉన్నాయి కదా తల్లి దగ్గర ఆ తల్లి కాడున్న పిల్లల్ని మిమ్మల్ని కాపాడేందుకు వచ్చినటువంటి బిడ్డ మీ లక్ష్మణ్ మరి అందుకోసమే తల్లి ఓటు అనేది ఆలోచన చేయాలి ఆ తల్లి ఏం చెప్పింది పిల్లలకు ఎట్లా బతక నేర్పించింది ఆ తల్లి ఎట్లా పొడుచుకోవాలి ఎట్లా వేట చేసుకోవాలి ఎవడొస్తే ఎట్లా దాచుకోవాలి జీవితంలో ఎవడు ఇవన్నీ కూడా ఆ తల్లి కోడి నేర్పించింది ఇవాళ లక్ష్మణ్ కూడా మీకు అదే నేర్పిస్తా ఉన్నాడు మన కాళ్ళ మీద మనం బతికేటువంటి రోజు రావాలని చెప్తా ఉన్నాడు అందుకోసమే ఇప్పుడు మీ అందరి రక్షణ కోసం నిలబడ్డేటువంటి లక్ష్మణ్ తెలంగాణ రాజ్యాధికార పార్టీ మన పార్టీలో చేర్చుకోవాలన్నా వద్దా మీరు చేతులు లేబడితేనే చేర్చుకుంటా చేర్చుకోవాల ఇక్కడదే కండు ఇక్కడదే మీరు అందరు చెప్పి మరి చేర్చుకుంటున్నా ఆఖరికి ఆయన ఆయన ఒప్పినని కూడా అడుగుదాం మీరు చెప్పవద్దు మా అక్క చెల్లెళ్ళు ఎట్లా చెప్తే నేను కట్టుబడి ఉంటాడీ ఇంతకు ముందు కూడా చెప్పిన వాళ్ళు ఈ ఈ సమస్యను చూస్తున్న ఆల్రెడీ వాళ్ళు ఎట్లా అంటే ఎట్లా అన్నా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సిద్ధంగా ఉన్నా మా అక్క చెల్లెల కోసం దేనికైనా రెడీ చెప్పం ఏం మాట మాట మాటన నేనా నేనే పోతా నేను మీతోనే ఉంది రంగంలోకి దిగిండు వస్తుండు వస్తు తెలంగాణనే కాదు ఆరుమూర్లో కూడా మీకు విముక్తి దొరుకుతుంది మీరు తయారున్నారా ఓట్లేస్తేందుకు థ్యాంక్ యూ కత్తెర గుర్తు ఎలా తీన్మార్ మల్లన్న గుర్తు కూడా కత్తెర గుర్తే ఆ కత్తెర గుర్తు మీద ఓటేస్తే అమ్మా మన కోళ్లకు కాళ్లకు తాళ్ళేసి కట్టిరు కదా ఆ తాళ్లను కట్ చేసేది కత్తెరనే మన చేతులకు బంధాలు వేసిరు కదా వీటిని కత్తి చేసేదే కత్తెర మన నాయి బ్రాహ్మణుడు కటింగ్ చేసే కత్తెర మా అమ్మరక్కలు మిషన్ గుట్టే కాడ వాడేది కాడ ఆకు కత్తిరించేది మన కత్తెర మనకు బతుకుదరం ఇస్తున్న కత్తెర ఈ కత్తెర గుర్తుపైన ఓటేస్తే రేపు పొద్దున తల్లి పదకొండు తారీఖు నాడు ఎలక్షన్స్ ఉన్నాయి పదకొండు తారీఖు నాడు మీరందరూ కలిసి కత్తెర గుర్తు మీద ఓటేస్తే ఆ పదమూడు తారీఖు నాడు మీ బిడ్డ మీ తమ్ముడు మీ సోదరుడు ఆ బ్యాలెట్ బద్దలు కట్టుకొని విజయతాయి మీ కాళ్ళ దగ్గరకు వచ్చిన మీకు తెలియజేస్తా ఉన్నా సో కాబట్టి కత్తెర గుర్తుకు ఓటేసి ఆశీర్వదించమని నా మనిషిగా కత్తెర గుర్తుకు ఓటేయడం అంటే కోటేసినట్టు కత్తెర గుర్తుకు ఓటేయడం అంటే మన బిడ్డ కోటేసినట్టు అని చెప్పి తెలియజేస్తా